నేటి యువత భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలను గౌరవిస్తూ భారతదేశ అభివృద్ధికి తోడ్పాటు అందించాలని డీఆర్డీఓ మాజీ చైర్మన్ డాక్టర్ బి సతీష్ రెడ్డి అన్నారు. బుధవారం తార్నాకలోని ఐఐసిటి ఆడిటోరియంలో ఏబీవీపీ ఆధ్వర్యంలో నేషనల్ ఇంటిగ్రేషన్ టూర్ రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి డీఆర్డీఓ మాజీ చైర్మన్ డాక్టర్ బి సతీష్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈశాన్య రాష్ట్రాల్లో ఉన్న యువతకు భారతదేశంలోని ఇతర రాష్ట్రాల యొక్క సంస్కృతి విశిష్టతను తెలియజేయడంలో భాగంగా నేషనల్ ఇంటిగ్రేషన్ టూర్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందన్నారు. నేటి యువత ఐకమత్యంతో భారతదేశ ప్రతిష్టను పెంపొందింపజేసే విధంగా కృషి చేయాలని, భవిష్యత్తులో ఇటువంటి ఇంటిగ్రేషన్ కార్యక్రమాలు మరిన్ని నిర్వహించి ఐకమత్యాన్ని పెంపొందించాలని సూచించారు. ఈ కార్యక్రమానికి ఉత్తర దక్షిణ భారతదేశం నుంచి కూడా విద్యార్థులు భారీ సంఖ్యలో హాజరయ్యారని తెలిపారు.
ఈశాన్య రాష్ట్రాల్లో ఉన్నటువంటి యువతని భారతదేశ యొక్క సాంస్కృతిక కల్చరల్ హెరిటేజ్ మిగతా రాష్ట్రాలతో, మిగతా రాష్ట్రాల యొక్క కల్చర్తో కలిపి అవగాహన కల్పించి ఈశాన్య రాష్ట్రాల్లో ఉన్నటువంటి యువత భారతదేశ యొక్క ప్రాముఖ్యత, కల్చర్ యొక్క విశిష్టతను గురించి మిగతా ప్రాంతాల్లో ఉండేటువంటి అలవాట్లను తెలుసుకునే విధంగా students experience in inter state living అనేటువంటి కార్యక్రమాన్ని గత యాభై తొమ్మిది సంవత్సరాలుగా నిర్విఘ్నంగా కొనసాగిస్తూ ఉన్నారు. వారందరికీ కూడా మనం అభినందన తెలపాలి. దాదాపు పదివేల మంది పైగా విద్యార్థులు తీసుకువచ్చి ఒక నెల రోజుల పాటు రకరకాల ప్రాంతాల్లో, రకరకాల రాష్ట్రాల్లో కుటుంబాలతో పాటు వాళ్ళ ఇంట్లో ఉండే విధంగా జీవిస్తూ ఈ నెల రోజుల పాటు చేసేటువంటి ఒక కార్యక్రమం బృహత్తరమైనటువంటి కార్యక్రమం. ఈరోజు హైదరాబాద్లో ఒక బ్యాచ్ రెండు వందల మొత్తం రెండు వందల ముప్పై మందిలో ఒక బ్యాచ్ ఈరోజు హైదరాబాద్ హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో, చుట్టుపక్కల జిల్లాల్లో వీళ్ళందరినీ కూడా నాలుగు రోజుల పాటు ఇక్కడ ఉండేటువంటి కుటుంబాలతో కలిపి వాళ్ళ ఇళ్లలో నివసిస్తూ ఇక్కడ రకరకాల అలవాట్లని వాళ్ళకి అర్థం చేసుకుంటూ వాళ్ళకి ఇక్కడ ఉన్నటువంటి సాంస్కృతిక కార్యక్రమాలని, మన సంస్కృతిని మొత్తం ఇక్కడ ఉండేటువంటి సంస్కృతిని పరిచయం చేస్తూ నాలుగు రోజులుగా వారికి తెలియజేయడం జరిగింది. దానికి సంబంధించి ఈరోజు ఇక్కడ హైదరాబాద్ నగరంలో ఇక్కడ పెద్ద ఆడిటోరియంలో అందరినీ పిలిచి కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నేను రావటం చాలా ఆనందకరంగా ఉంది. ఆ కుటుంబాలన్నీ కూడా వాళ్ళకి ఎవరైతే ఆదరించారో వారితో పాటు కలిపి ఆ కుటుంబాల వారు వచ్చారు. ఇక్కడికి వచ్చినటువంటి నార్త్ ఈస్ట్ స్టూడెంట్స్ అంతా కూడా వచ్చారు. కల్చరల్ కార్యక్రమం జరుగుతోంది. ఇట్లాంటి కార్యక్రమం భారతదేశం అందరం కూడా అందరూ కూడా అన్ని ప్రాంతాల కూడా ఒక్కటే, మనమంతా కూడా ఒకటే సంస్కృతి, మనం అందరం కూడా భారతీయ సంస్కృతిలోంచి వచ్చినటువంటి వాళ్ళం. మనం అందరం కూడా భారతదేశ అభివృద్ధి కోసం అందరం కలిసి ఒకటే జాతిగా పాటుపడాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్తుకు నా అభినందనలు తెలుపుతున్నాను.